మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా దేశ వ్యాప్తంగా ఎన్నికల నగారా మోగింది. కేంద్ర ఎన్నికల సంఘం శనివారం లోక్సభ, 4 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది. దీనితో నేటి నుండి దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. లోక్సభతో పాటు Andhra Pradesh, Sikkim, Odisha, Arunachal Pradesh అసెంబ్లీలకు ఎన్నికలు జరగనున్నాయి. Andhra Pradesh లో మే 13న పోలింగ్, జూన్ 4న కౌంటింగ్, 7 దశల్లో లోకసభ ఎన్నికలు జరుగుతాయి. దేశంలో దాదాపు 97 కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. కొత్తగా 1,80,00,000 మంది నమోదయ్యారు. 12 రాష్ట్రాల్లో మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. దేశవ్యాప్తంగా 55 లక్షల ఈవీఎం ఉపయోగించనున్నారు. 10.5 లక్షల పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయనుండగా 1,50,00,000 మంది ఉద్యోగులు ఎన్నికల విధులు నిర్వహిస్తారు. 85 ఏళ్లు దాటిన వారికి, దివ్యాంగులకు ఇంటి దగ్గరే ఓటింగ్ అవకాశం ఉంటుంది. దేశంలో 49.7 కోట్ల మంది పురుష ఓటర్లు, 47.1 కోట్ల మహిళా ఓటర్లు ఉన్నారు. తొలిసారిగా 1.85 కోట్ల మంది యువత ఓటు వేయనున్నారు. సోషల్ మీడియాలో పోస్ట్ నియంత్రణకి ప్రత్యేక అధికారులను నియామకం చేస్తున్నారు. వాలంటీర్స్, తాత్కాలిక ఉద్యోగులు ఎన్నికల విధుల్లో ఉండకూడదని తేల్చి చెప్పారు. ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో 3,400 కోట్ల రూపాయలను సీజ్ చేశామని, బ్యాంకు అకౌంట్స్ లావాదేవీలపై ప్రత్యేక నిఘా ఉంటుందన్నారు. ఎన్నికల్లో హింసను అరికట్టేందుకు సిఆర్పిఎఫ్ బలగాలు రంగంలో దిగనున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.